భారతదేశంలోని విభిన్న ప్రాంతాలు ప్రతి ఒక్కటి వారి సొంత ప్రత్యేకమైన సాంప్రదాయ దుస్తులను కలిగి ఉన్నారు. డిఫరెంట్ స్టేట్స్ నుండి ఐదు traditionaldresses ఇప్పుడు చూద్దాం. మహారాష్ట్ర శారీ. శారీ అనేక రాష్ట్రాలలో మహిళలు ధరించే క్లాసిక్ ఇండియన్ డ్రెస్. కానీ మహారాష్ట్రలో ఇది తరచుగా ప్రత్యేక సందర్భాలలో నవారీ చీరతో జత చేయబడుతుంది. పంజాబ్ సల్వార్ కమీజ్. సల్వార్ కమీజ్ పంజాబ్లో ఒక పాపులర్ డ్రెస్. ఇందులో పొడవాటి ట్యూనిక్ అంటే కమీజ్ అండ్ బ్యాగర్ ప్యాంట్ అంటే సల్వార్ ఉంటాయి. తమిళనాడు లుంగి. తమిళనాడులో పురుషులు సాంప్రదాయబద్ధంగా లుంగి అనే నడుముకు కట్టిన గుడ్డను ధరిస్తారు. తెలంగాణ పోచంపల్లి శారీస్. తెలంగాణ నుండి ఉద్భవించిన పోచంపల్లి శారీస్ దాని విలక్షణమైన రేఖాగణిత నమూనాలు అండ్ శక్తివంతమైన రంగులను ప్రసిద్ధి చెందింది. అస్సాం మెఖేలా చాడోర్. మెఖేలా చాడోర్ అనేది అస్సాం నుండి వచ్చిన ఒక సాంప్రదాయక వస్త్రధారణ. ఇందులో రెండు ముక్కల వస్త్రం ఉంటుంది. ఈ సాంప్రదాయ వస్త్రాలు ప్రాంతీయ ఫ్యాషన్ను మాత్రమే కాకుండా ఆయా రాష్ట్రాల సాంస్కృతిక గుర్తింపును ప్రతిబింబిస్తాయి. ఈ ఫైవ్ డ్రెస్ స్టైల్స్లో మీకు ఏ డ్రెస్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.